Welcome to MASS T V. ఆలోచన లేని వారు అసమర్థులు ప్రభుత్వంలో ఉన్నారని రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. కాకినాడ ప్రాంతానికి ఓ ఆలోచన లేని వారు అసమర్థులు ప్రభుత్వంలో ఉన్నారని రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ సూర్యకళా మందిరం వైఎస్ఆర్సీపీ పార్టీ ఉమ్మడి జిల్లాల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ కాకినాడ ప్రాంతానికి ప్రత్యేకత ఉందని, తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడం కాదని అన్నారు. కూటమి ప్రభుత్వం విశాఖ పోర్టులో తనిఖీలు నిర్వహించారని, తనిఖీలలో ఎవరెవరో పేర్లు చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల కాకినాడలో షిప్ను తనిఖీ చేయడం జరిగిందని, సీజ్ the ship అని సినిమా డైలాగ్ చెప్పి వెళ్లిపోవడం జరిగిందన్నారు. ఎన్నిసార్లు రేషన్ బియ్యంపై తనిఖీలు నిర్వహిస్తారని ప్రశ్నించారు. మీ ప్రభుత్వంలో పనిచేస్తున్న మంత్రి మీకు నమ్మకం లేక మీకు మీరు వచ్చారని ప్రశ్నించారు.
మరియు మండపేట నియోజక సమన్వయకర్త శ్రీ తోట త్రిమూర్తులు గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎమ్మెల్సీ శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పిల్లి సూర్యప్రకాష్ గారు రామచంద్రపురం నియోజకవర్గ సమన్వయకర్త, శ్రీ పూల శ్రీనివాస్ గారు రాజమండ్రి పార్లమెంట్ సమన్వయకర్త, అలాగే దివంగత మాజీ ప్రీతమ నాయకులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జ్యోతి వెలిగించి వారికి నివాళులర్పించిన కార్యక్రమం. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ముద్రగడ పూడి శ్రీనివాస్ గారు రాజమండ్రి పార్లమెంట్ సమన్వయకర్త, ముద్రగడ గిరిజన ప్రతిభ సమన్వయకర్త, శ్రీమతి నాగబాబు ఎమ్మెల్సీ గారు మాజీ ఎమ్మెల్యే రంపచోడవరం సమన్వయకర్త, శ్రీ రాగిరెడ్డి చంద్రకళాదీప్ గారు కూడా చైర్మన్, మాజీ కూడా చైర్మన్ కాకినాడ జిల్లా జోగులు శంకర్ గారు మాజీ ఎమ్మెల్యే, పరపూర్ చంద్రప్రసాద్ గారు మాజీ ఎమ్మెల్యే, పరపతి గోపాలరావు గారు పరపతి గారు మాజీ ఎమ్మెల్యే, ముద్రగడ శ్రీనివాస గారు.
గారు, గౌరవనీయులు పెద్దలు కుడుపూడి సూర్యనారాయణ గారు, ముద్రగడ చైర్మన్ గారు వేణుగోపాల్ గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు సీనియర్ గారు, కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా వేదికపై ఉన్న ఇతర నాయకులందరికీ, వేదిక ఉన్న నాయకులకి, పెద్దలందరికీ కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా పెద్దలు.
ఈ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక గోదావరి జిల్లాలో గ్రామ స్థాయి వరకు కూడా ప్రతి మీరు రెండు వేల పంతొమ్మిది గుర్తు చేసుకుంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి రావడానికి లేకపోయినా ప్రజల కోసం కార్యకర్తల కోసం నిలబడే పార్టీ నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఓటమి ఒంటరిది.
విషయాన్ని ఇందాక కూడా సమావేశంలో చెప్పాను. మా ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్నప్పుడు ఇక్కడ కూర్చున్న పెద్దలను కానీ మా పెద్దలు ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే అక్రమంగా అన్యాయంగా తప్పు చేశామనుకుంటే, చేశామని నిరూపిస్తే చట్టపరంగా చర్య తీసుకోండి. ఎవరు వస్తున్నారు, ఎవరు అడ్డు పెట్టారు? చేసిన తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరు లాలూచులైపోయి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా చెప్పండి. నిజంగా ఆ రోజు వచ్చి అన్యాకాంతంగా భూముల్లో వచ్చి వాళ్ళ దగ్గర ఆక్యుపై చేసినా, లేదు లాక్కున్నా, లేదు చేసుకున్నా అనొచ్చు. దాన్ని చేసిన తప్పులు వచ్చి మీరు చేసి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా. ప్రభుత్వం ఇవాళ మాది కాదు కదా, ప్రభుత్వం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కదా, అధికారులు మీ కింద కదా పనిచేస్తారు, మా కింద పనిచేయట్లేదు కదా. మళ్ళీ ఈ మాటలు మాట్లాడతారుగా, ఇది న్యాయమా చెప్పండి? మీరు చెప్పండి బ్రదర్స్. మీరు మీరు ఇవాళ ఏమి జర్నలిజం రాలేదు కదా, ఈ ప్రభుత్వాలు మూడు నాలుగు ప్రభుత్వాలు చూశారు కదా మీరు. అంటే ఇవన్నీ ఏంటి, ఆడలేక మధ్యలో మా మధ్యలో వాడలేదని చెప్తారు కదా, ఆ రకం వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. మీరు చెప్తారు. మొన్న నాకు నాకు అనిపించింది, మొన్న మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు అక్కడికి, వచ్చారు కదా, మీ అందరూ వెళ్ళారా? వెళ్ళారా మీ అందరూ? సినిమా ఇప్పుడు దానికి వెళ్ళను కానీ నేను అది సినిమా దానికి నేను వెళ్ళను కానీ అక్కడ ఒక విషయం, బియ్యం అక్రమంగా జరుగుతున్నాయి, ఓకేనా? జరుగుతున్నాయంటే అంతకుముందు ఒక మంత్రి గారు వచ్చారు, ఆయన వచ్చి పరిశీలించారు, ఏవో అక్రమంగా ఉన్నాయి ఇవన్నీ రేషన్ బియ్యం అని చెప్పి కొన్ని సీజ్ చేశారు, కొన్ని తీసుకున్నారు. మరి అవన్నీ మళ్ళీ మళ్ళీ షిప్ ఎలాగెక్కిపోయేవి కదా, షిప్ ఎలాగెక్కిపోయి చెప్పండి, ఎలాగెక్కిపోయి షిప్పు కదా. నా వరకు నేను అంతకుముందు ప్రెస్ కాన్ఫరెన్స్, నా వరకు ఆయన వచ్చింది ఏంటంటే, ఆయన వచ్చింది ఏంటంటే ఇక్కడ జరిగిపోతాను కాదు, ఆయన పార్టీ మంత్రి గారి తల మీద నమ్మకం లేక ఆయన వచ్చాడు, ఇది జరుగుతున్నాయి. నేను నిజంగా మీ అందరూ గుండె మీద చేసి చెప్పండి, అధికారులు ప్రభుత్వం తాలూకా ప్రమేయం లేకుండా చెప్పే ఆమె ఆ పడవ ఎక్కిపోయి బియ్యం నడుచుకొని చెప్పండి, అంత అమాయకుల చెవులో పంపిడి చెప్తారా? ఇంకోటి ఇంకో ఇంకో విషయం అడగండి.
ఆ? మా పార్టీ మా పార్టీ ఏంటి?
గ్రాడ్యుయేట్ వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తారా?
ఆ?
గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేస్తారా?
మేము ఎన్నికల్లో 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 రాబోయే ఎన్నికల్లో పార్టీ తరఫున ఎవరు పోటీ చేయం, పార్టీ తరఫున పోటీ చేయం. ఆ. అలా ఉంది పరిస్థితి, అలా ఉంది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఎంత అపహాస్యం చేస్తున్నారో ఆలోచన చేయండి. ఆ? ఎంత ఎంత చేతుల్లో తీసుకుంటున్నారు, ఏ విధంగా ఉందో. ఆ? ఇంకా ఇద్దరు వెళ్ళిపోయారు, ఇద్దరు వచ్చారు, బాగానే ఉంది. కొందరు వచ్చి ఇంకా అమ్మేసుకుంటున్నారు, మమ్మల్ని రిజైన్ చేసేయండి, మమ్మల్ని వచ్చి మా మా మేము రాజీనామా చేసాము, మాది మాది అంగీకరించేయండి, మీ అమ్మ మీ అమ్ముడు పోతాము అని చెప్తున్నారు. ఇది ఎక్కడ చేసే విడ్డూరమో? నేను ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లో, కానీ ఇలాంటి సిస్టమ్ చూడలే. ఏకంగా పదవి అమ్మేసుకుంటున్నారు. ఆ? అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఈ జిల్లాలో కూడా ఉన్నారు. ఇదేం చెప్పండి, నేను పేరు చెప్పండి కానీ ఇది న్యాయమా? ఇంకేంటి ఇంకేంటి చెప్పండి. నువ్వెందుకు వాళ్ళు తీసుకెళ్తారు, మేము తీసుకెళ్ళాలి? ఇంకా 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 వేక్ డిస్కషన్ వద్దు, constructive discussion, constructive discussion. So కాబట్టి నేను అంటుంది ఏంటంటే, కాకినాడకి, తూర్పుగోదావరి జిల్లాకి, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకి కాకినాడకి ఒక ప్రత్యేకత ఉంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. ఈ ప్రాంతాలు, ఈ ప్రాంతంతో పాటు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మనం అందరం కూడా వ్యవసాయం ఆధారపడిన వాళ్ళం. ప్రభుత్వాలు ఒక ఒక ఏదైనా ఒక ఇంట్లో ఒక ఎలక పడితే ఏం చేస్తాము? ఎలకను వచ్చి బోన్ పెట్టి పట్టుకుంటాం. కానీ ఇల్లు తగలబెట్టాం కదా, ఇల్లు తగలబెట్టేస్తాం చెప్పండి. ఎవరు తగలబెడతారు? ఆలోచన లేనివాడు, ఆలోచన లేనివాడు, అసమర్థుడు ఆ పని చేస్తాడు. ఆలోచన ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడు ఒక బోన్ పెట్టి ఆ ఎలకను పట్టుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎలాగుందంటే ఇల్లు తగలబెట్టేసి ఉంటే దాని నుంచి ఎంతమంది ఏమవుతుంది? ప్రభుత్వం మీ చేతిలో ఉన్న రెగ్యులేటరీ ఏమవుతుంది? మీ అధికార యంత్రాంగం ఏమైంది? మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ మ్యాండేట్ ఏమైంది? మీ చేతిలో ఉన్న మ్యాండేట్ ఏమైంది? ఎందుకంత వీక్గా, ఎంత ఎందుకంత నీరసంగా, ఎందుకంత అసమర్థంగా? ఏమనంటే ఆ టూ ట్వెల్వ్ వాళ్ళ మీద వీళ్ళ మీద అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, ఈ కేసు పెట్టేస్తాం, ఆ కేసు పెట్టేస్తాం, కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి చేయడం కాదు. కన్స్ట్రక్టివ్ చెప్పాలి. ఇవాళ విశాఖపట్నంలో ఉదయం వచ్చి ఒక కంటైనర్ దొరికింది బియ్యం.
అని పేపర్లో చదివాను, రాత్రి టీవీలో రాగానే నేను అనుకున్నాను. ఎవర్రా ఏంటంటే వైసీపీ నాయకుల తాలూకా అండతో వెళ్ళిపోతున్నా. నేను కనుక్కుంటే ఎవరిది? తెలుగుదేశం పార్టీ నాయకుల అండతోని వాళ్ళ తాలూకా మామయ్యతోని ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇది అవునా కాదా చెప్పనండి. ఇప్పుడు వైసీపీ నాయకులు పేరు చెప్పనండి, నేను వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం లోపల. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులు కాబట్టి ఆ పేర్లు చెప్పరు. వైసీపీ నాయకులు ఎవరో కోటికి వంద మంది. ఎందుకు ఇలాంటి వేక్ డిస్కషన్లు కాదు. ఒకసారి వేక్, రెండు సార్లు వేక్, రోజు ఇదే పంట. ఏమనంటే రామకోటి చెప్తాం కదా, అలాగా రామ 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 అనేటి వచ్చి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ జగన్మోహన్ ఇదే పని, ఇంకో పని లేదు. ఇప్పుడు ఇంత అన్నారు మనం.